ట్రాఫిక్ పోలీసుల సూచన మేరకు helmet ధరించండి. helmet ధరించడం అనేది మన కోసమే కాదు, మన ఫ్యామిలీకి కూడా చాలా ఉపయోగకరమైన విషయం. మనల్ని నమ్ముకొని మన ఇంట్లో చాలామంది ఉంటా ఉంటారు. వాళ్ళందరూ మనం కూడా క్షేమంగా ఉండాలంటే helmet ధరించండి. అలాగే మేము రైల్వేలో లోకో పైలట్గా పనిచేస్తున్నాం. ఎంప్లాయీస్ అందరూ కూడా, అంటే మీ ఎంప్లాయీస్ ఎవరైనా వదిలేస్తారు అని కాకుండా helmet ధరించండి. ఇది మన సేఫ్టీ కోసమే. మన సంస్థ కూడా బాగుంటుంది, మనం కూడా బాగుంటాం. ప్లీజ్ ధరించండి.
సోదరులంతా కూడా లోకో పైలట్ సోదరులు, మీకోసం అక్కడ ట్రైను వెయిట్ చేస్తూ ఉంటుంది. మీరు టైంకి వెళ్ళాలి, ట్రైన్కి వెళ్ళాలి. అలాగే రిటర్న్లో మీ ఫ్యామిలీ కూడా మీకోసం అలాగే వెయిట్ చేస్తూ ఉంటుంది. లోకో పైలట్ సోదరులు, మీరంటే మాకు చాలా రెస్పెక్ట్. మీరంతా కూడా సేఫ్గా ఉండాలని కోరుకుంటున్నాం. బట్ మీరు స్టేషన్కి వెళ్ళేటప్పుడు కానీ, డ్యూటీకి వెళ్ళేటప్పుడు కానీ, ఇంటికి వెళ్ళేటప్పుడు కానీ బండి మీద వెళ్తారు కాబట్టి సేఫ్ రైడ్ చేయాలంటే helmet కంపల్సరీ. చాలామంది నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నారు, డ్యూటీ హడావుల్లో పడి కావచ్చు, లేకపోతే జాబు కంగారులో కావచ్చు. బట్ నెగ్లెక్ట్ చేయొద్దు, don't neglect helmet. ఖచ్చితంగా అందరూ కూడా helmet ధరించండి. మీ లోకో పైలట్ సోదరులు అందరి ద్వారా మీ మిగతా వాళ్ళందరికీ కూడా, అలాగే ఆల్ రైల్వే ఎంప్లాయీస్ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం ట్రాఫిక్ police vijayawada తరపు నుంచి, వేర్ కంపల్సరీ helmet.